అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara పింఛన్ల పైన తాజా వార్త ఏంటో చూద్దాము. అండ్ ఈ జిల్లాలో ఈరోజు ఏ దగ్గర విడు విడుదలవుతుంది అండ్ డెఫినెట్గా ఇంతకుముందు ఇంతవరకు పెన్షన్లు పాతవి కానీ అదేవిధంగా జనవరి ఫిబ్రవరి పెండింగ్లో ఇంకా ఉంటే లైక్ అయితే చేయడం మర్చిపోదు. అండ్ డెఫినెట్గా కింద కనిపిస్తున్న బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక డైరెక్ట్ టాపిక్లోకి వెళ్దాం. అయితే తెలంగాణ రాష్ట్రాన్ని విధ్వంసం వైపుకు తీసుకెళ్తున్నారు అనేసి సీఎం రేవంత్ రెడ్డిపై విమర్శలు వెల్లువెత్తారు విపక్షాల పార్టీలు, బీజేపీ నాయకులు. అయితే నాలుగేళ్ల పింఛను, రైతు రుణమాఫీ ఎటుపోయింది అనేసి ఇంకా రేవంత్ రెడ్డికి అయితే ప్రశ్నలు అయితే ప్రశ్నించడం జరిగిందనమాట. అయితే మొత్తానికి ఈ పెన్షన్ నేడు రేపు అంటే మార్చి నాలుగైదు తేదీల్లో అందరికీ పాత పెన్షను పెండింగ్లో ఉన్నవి అన్నీ పడతాయి అనేసి స్పష్టంగా చేయడం జరిగింది. అధికారుల నుంచి వచ్చిన సమాచారం మేరకు ఇక ఈ రెండు రోజుల్లో పెండింగ్లో ఇక ఉన్న పెన్షన్ ఎవరైతే ఇంకా పెండింగ్లో ఉన్నారు కదా పెన్షన్దారులు తీసుకోవడానికి వాళ్ళకైతే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. మీకు ఇంతవరకు తీసుకున్నట్టయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఎంత అమౌంట్ తీసుకున్నారు, ఏ జిల్లా తీసుకున్నారు అనేది. అండ్ డెఫినెట్గా ఈ రోజు అయితే పక్కా మీకు మ్యాక్సిమం అన్ని జిల్లాల్లోనూ పడిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు పెద్దపల్లిలో పడినాయి, అదేవిధంగా గద్వాల జిల్లా ఇలాంటి కొన్ని పా కొన్ని జిల్లాల్లో అయితే పడిపోయినాయి అనమాట. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్కి డబ్బులు అయితే పడిపోయినాయి, ఇంకా ఫిఫ్టీ మెంబర్స్ పర్సెంట్ మెంబర్స్కి పడాల్సి ఉన్నది. అయితే ఇక కొత్త పెన్షన్ వచ్చేసరికి మనకు మార్చి పదిహేను తర్వాత నుంచి వెళ్ళి దీనిపైన కొన్ని అఫీషియల్ న్యూస్ అయితే రానున్నది, దానిపైన నేను అప్డేట్ ఇస్తాను. అండ్ ఈరోజు జిల్లాలు అయితే మ్యాక్సిమం అందరికీ డబ్బులు అయితే పడిపోతాయి. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక మన తెలంగాణ జిల్లాలోనే నెలకు నాలుగు వేల పింఛన్ పొందుతున్నారు అనమాట ఒక ఒక వ్యక్తి. అయితే తన ఖాతాలో ఇప్పటివరకు నలభై నాలుగు వేలు నిల్వ ఉన్నాయని క్రెడిట్ లిమిట్ ఎక్సిడ్ అనే కారణంతో చూపించి పింఛన్ను నిలిపేశారు. అంటే డబ్బులు ఎక్కువగా ఉండడంతో పింఛన్ నిలిపేసినారు. మూడు నెలలుగా రావడం లేదని దివ్యాంగుడు కూడా మంగళవారం మండల పరిషత్ కార్యాలయానికి చేరుకొని అక్కడ వాళ్ళను అడగడం తెలిసింది. అయితే పదివేల కంటే ఎక్కువ ఉండకూడదు అనేసి చెప్పడం జరిగింది అనమాట. డబ్బులు డ్రా చేయకుండా నలభై వేలు ఉండడంతో క్రెడిట్ ఎక్సీడ్ అవ్వడంతో ఇక కొత్త పెన్షన్ అయితే పడలేదు. అండ్ అదేవిధంగా ఇప్పుడు దానికోసము పునరుద్ధరించాలనేసి కోరుతున్నారు. సో ఇదే విధంగా మిత్రులారా, మీకు డబ్బులు పడితే వెంటనే తీసుకోండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసి వాళ్ళకి తెలియజేయండి. అండ్ డెఫినెట్గా ప్రతి బ్రేకింగ్ ఆసరా పెన్షన్కి సంబంధించి మన ఛానల్లో ఉంటుంది. కింద ఉన్న black colour subscribe button click చేయండి. అండ్ డెఫినెట్గా ఇంకా పెన్షన్ పెండింగ్లో ఉన్నది జనవరి ఫిబ్రవరి ఉంటే లైక్ అయితే చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్.